ఫ్రెండ్స్, ఘోర విమాన ప్రమాదం, 177 మంది ప్రాణాలు గాల్లో. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే మొదటిసారి మన ఛానల్ చూస్తున్నవారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్, ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ అవ్వకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. అలాగే వీడియో లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే వెళ్ళిపోతాము. ప్రయాణికులతో వెళ్తున్న ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం ఇంజన్లో మంటలు చెలరేగడంతో అత్యవసర ల్యాండింగ్ అయితే చేయాల్సి వచ్చిందని చెప్తున్నారు. ఎక్కడ అని చూస్తే బెంగళూరు నుంచి కొచ్చికి వెళ్తున్న ఈ విమానం టేకాఫ్ అయిన కొన్ని నిమిషాల తర్వాత ఇంజన్ కుడివైపున మంటలు రావడాన్ని అయితే ప్రయాణికులు గుర్తించారు. ఈ ఘటన సమయంలో విమానంలో 177 మంది ప్రయాణికులు, వారితో పాటుగా 6 సిబ్బంది ఉన్నారు. ఈ విమానం ప్రమాదంలో ఉందని వారంతా తీవ్ర ఆందోళనకైతే గురయ్యారు. చివరకు శనివారం రాత్రి 11:12 కెంపెగౌడ ఇంటర్నేషనల్ విమానాశ్రయంలో అత్యవసర ల్యాండింగ్ అయితే చేశారు. వెంటనే పూర్తిస్థాయి ఎమర్జెన్సీ పరిస్థితిని ప్రకటించినట్లు విమానాశ్రయ అధికారులు చెప్పారు. విమానం ల్యాండ్ అయిన వెంటనే మంటలను ఆర్పేస్తున్నట్లయితే అధికారులు వెల్లడించారు. అయితే ప్రయాణికులందరినీ విమానంలో సిబ్బంది క్షేమంగా బయటకు పంపించారు. ఎవరికీ అదృష్టవశాత్తు గాయాలు కాలేదు. ఈ అసౌకర్యానికి చింతిస్తున్నాం. ప్రయాణికులందరూ వీలైనంత త్వరగా తమ గమ్యాలకు చేరుకునేందుకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేస్తున్నామని ఎయిర్ ఇండియా ఒక ప్రకటన అయితే విడుదల చేసింది. ఇక ఆదివారం ఉదయం కొచ్చికి వెళ్లి ఒక ఎయిర్ ఇండియా విమానంలో 122 మంది ప్రయాణికులు పంపించారు. మిగతా ప్రయాణికులు కూడా వేరే విమానంలో పంపిస్తామని బీబీసీతో ఎయిర్ ఇండియా అధికార ప్రతినిధి చెప్పారు. ఇద్దరు ముగ్గురు ప్రయాణికులు ఒక హోటల్కు తరలించారు. కానీ మిగతా చాలా మందిని సామాను తీసుకునే స్థలం దగ్గర ప్లాస్టిక్ కుర్చీల్లో కూర్చోబెట్టారని ప్రయాణికురాలు డాక్టర్ జెఫీ చెర్రీ తెలిపారు. మా అమ్మకి 72 ఏళ్ళు, ఆమె కూడా అక్కడే కూర్చున్నారు. దాదాపు 10 నుంచి 15 మంది వృద్ధులు, చిన్నపిల్లల కుర్చీల్లోనే కూర్చున్నారు. కానీ వారు మాకు తినడానికి స్నాక్స్, ఆహారం, నీళ్లు అందించారు. మాకు వసతి ఏర్పాటు చేసి ఉండాల్సి ఉంది. ఈ రోజు ఉదయం నుంచి ప్రయాణికులు పంపిస్తున్నారు. మా కోసం మరో విమానాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు చెప్పారు. కానీ రాత్రి గడిచిపోయింది. ఉదయం అనుకుంటే మధ్యాహ్నం 12 గంటల తర్వాత 122 మందిని ఒక విమానంలో పంపించారని అయితే ఆమె చెప్పారు.